Welcome to our channel. ఈరోజు మనము మామిడికాయతోటి సన్న ముక్కల పచ్చడిని వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉండేలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాల్టి మన వీడియోలో చూద్దాం. ఇక్కడ దీనికోసం మామిడికాయను కడిగి దానిపైనున్న తేమంతా ఆరిపోయిన తర్వాత వీటిని ఈ విధంగా ఒకే సైజులో ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకున్నాను. ఈ ముక్కలు కట్ చేసుకునేటప్పుడు లోపల కండ తెల్లగా ఉన్న కాయలే సెలెక్ట్ చేసుకోండి. ఇక ఈ ముక్కలను కొలుచుకుంటే నాకు ఈ చిన్న కప్పుతోటి 2 కప్పుల వరకు అయినాయి. ఇక్కడ మనకు కొలత ఏంటంటే 4 కప్పులు ఉంటే 1 కప్పు ఉప్పు కారం వేసుకుంటే సరిపోతుంది. రేపు పెద్ద ముక్కలకైనా సరే అదే కొలత ప్రకారంగా వేసుకోండి. ఇక ముందుగా ఆవాలను లైట్గా ఫ్రై చేసుకొని ఇక దీన్ని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పొడి కొట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక అదే ప్యాన్లోకి పోపు వేసుకుందాము. ఇట్లాంటి పచ్చళ్ళకి పల్లీ ఆయిల్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది నిల్వ పచ్చడి కాదు కాబట్టి ఇందులో పోపు కోసం పప్పులు కూడా వేస్తున్నాను. ఒక 2 స్పూన్ల మినప్పప్పు, ఆవపొడి ఆల్రెడీ వేస్తున్నాం కాబట్టి అందుకని ఆవాలను చాలా తక్కువ వేస్తున్నాను. తర్వాత ఒక ఎండుమిర్చి, ఇంగువ కావాలన్నా సరే వేసుకోవచ్చు. ఎండుమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని ఇదంతా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపును పక్కన పెట్టేసుకుందాము. ఇక ఈ ముక్కల్లోకి ఉప్పు కారం కలుపుకోవటానికి హాఫ్ కప్పు కన్నా కొంచెం తక్కువ సాల్ట్ వేస్తున్నాను. ఎప్పుడైనా సరే కారం కన్నా కొద్దిగా తక్కువ ఉప్పు వేసుకోండి. కావాలనుకుంటే సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు. హాఫ్ కప్పు వరకు కారము, 1 స్పూన్ పసుపు, ఇది ఆప్షనల్, కొంతమంది అయితే వేసుకోరు. ఇక నేను గ్రేవీ ఎక్కువ రావాలని ఆవపొడి కూడా కొద్దిగా ఎక్కువ వేసుకుంటున్నాను. మీకు ఇష్టం లేకపోతే ఆవపొడిని కొంచెం తగ్గించుకోవచ్చు. ఇక 1 స్పూన్ మెంతు పొడి, ఇక కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలను కూడా వేసి మొత్తం ఒక్కసారి కలిపేసుకోవాలి. ఇక్కడ ఉప్పు కారాలు మనము ఏ కప్పుతో అయితే మామిడికాయ ముక్కలు కొలుచుకున్నామో అదే కప్పుతోటి వేసానండి. అలాగే వెల్లుల్లిని కూడా కచ్చా పచ్చాగా దంచి వేసుకోవటం వల్ల ఈ పచ్చడికి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇక అన్నీ వేసుకున్న తర్వాత ఈ ముక్కలకు ఉప్పు కారం అంతా పట్టేలా ఒక్కసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకున్న పోపును కూడా వేసుకొని ఈ పచ్చడిలో ఒక్కసారి మొత్తం కలిపేసుకోవాలి. ఈ పోపు వేసుకొని కలుపుకున్న తర్వాత మనకు ఫస్ట్లో ఆయిల్ కొంచెం సరిపోనట్లు ఉంటుంది. తర్వాత ఒక 2-3 అవర్స్కు మనకు ఆయిల్ కొద్దిగా రిలీజ్ అవుతుంది. ఇది సన్న ముక్కల పచ్చడే కాబట్టి అంత ఎక్కువ ఆయిల్ కూడా అక్కర్లేదండి. ఇలా అప్పుడప్పుడు ట్రై చేసుకొని పప్పు చేసుకున్న ప్రతిసారి సైడ్ డిష్గా ఈ పచ్చడి పెట్టుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయతోటి సన్న ముక్కల పచ్చడి.